Jungle. Audio Jungle.
Hi friends, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome to Manjuus World YouTube channel. ఈరోజు శ్రీరామనవమి కదండి, అందుకే మేము గుడికి వెళ్తున్నాము. మాకు దగ్గరలో గుడి అయితే ఉంది. ఇక్కడ అక్కడ ప్రతి ఇయర్ కళ్యాణం జరిపిస్తారు. ఆల్మోస్ట్ అయితే గుడికి వచ్చేసాము. ఇంకా అయితే కళ్యాణం అయితే ఇంకా ఏం జరగలేదు. లెవెన్ ట్వంటీ టూకి కళ్యాణం అని చెప్పారు, కానీ ఇప్పుడే వస్తున్నారు జనాలు, స్టార్ట్ అయితే కాలేదు. అన్నీ రెడీ చేస్తున్నారు.
సదా బ్రహ్మణాం బ్రహ్మణ గణపతిం సాంగం సాయ.
राम सीता राम सीता राम जय जय राम, राम सीता राम सीता राम जय जय राम, राम सीता राम सीता राम जय जय राम, राम सीता।
అయితే కళ్యాణం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ తలంబ్రాలు అనేది తీసుకున్నాము. తీసుకొని ఇంకా బయలుదేరాలని చూస్తున్నాము. ఆ తర్వాత గుడి దగ్గర అయితే అన్నదానం చేశారు. కొంచెం తినేసేసి ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. బాయ్.